ఏం దోశ అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే హెల్దీ రెసిపీ అండి. అరికెలతో చేసిన దోశ అండి. అరికెలు అంటే కోడో మిల్లెట్స్ అని కూడా అంటారు. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. సాఫ్ట్గా వెన్నెలా కరిగిపోయేలా ఉండే దోశ, వేడి వేడి దోశ అయితే రెడీ. క్రిస్పీ దోశ అండి. డైట్ చేసేవారికి కానీ వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ చాలా బాగా పనిచేస్తుంది. అలానే పల్లీ చట్నీ ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఇవాల్టి ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఇవాల్టి వీడియో ఏంటంటే అరికలతో దోశ అండి. ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. ఇదైతే ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు అరికెలు తీసుకోవాలంటే ఇవైతే మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒక కప్పు అయితే తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు మినపప్పు మినపప్పు అలానే కొద్దిగా మెంతులండి. ఇవైతే కలర్ రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. హాఫ్ కప్పు అటుకులండి. ఇవైతే లావు అటుకులైనా తీసుకోవచ్చు, సన్న అటుకులైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఇవైతే తీసుకోవాలండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో అరికెలండి. ఇవైతే ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి నానడం వల్ల మనకు దోశలు అనేవి క్రిస్పీగా మెత్తగా చాలా బాగా ఉంటాయి, త్వరగా కూడా జీర్ణమవుతాయి. చూడండి, ఈ అరికెల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. డైట్ చేసేవాళ్ళు కానీ ఇలా చాలా బాగా పనిచేస్తాయి. చూడండి ఎంత డర్టీగా ఉన్నాయో ఈ వాటర్ అయితే ఒక రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి. చూడండి, ఇలా రెండు మూడు సార్లు కడిగితే మొత్తం అంతా పోతుంది, దీంట్లో ఉండే మట్టి అంతా పోతుంది. చూసారా మొత్తం ఎంత కలర్ చేంజ్ అయిందో. ఈ నేను చూపిస్తున్న విధంగా ఇలా చేసుకున్నారంటే దోశలు చాలా బాగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కడుక్కున్నాక ఇవైతే ఇలా మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక సిక్స్ అవర్స్ వరకు అయితే ఇలానే ఉంచేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో మినప్పప్పు వేసుకొని ఒక్కొక్కసారి కడిగేసుకొని మనము ఇవి కూడా ఒక ఐదు ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా ఒకసారి అయితే కడిగేసి మంచినీళ్ళు వేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇందులోనే మెంతులు వేసుకోవాలి. చూడండి, ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఒక సిక్స్ అవర్స్కి అయితే ఇలా ఈ మినప్పప్పు అయితే బాగా నానింది. అలానే ఈ అరికెలు కూడా నానయ్యలేదో చూసేద్దామండి.
చూసారా ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎంత ఇదిగా అయ్యాయో చూసారా, బాగా నాన్నాయండి. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ అరికెలు అనేవి రైస్లో చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు అండి. ఇవాళ అయితే నేను అరికలతో దోశ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ మినప్పప్పునైతే వేసుకోవాలండి. మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా, ఇలా ఇక్కడ మనం వేసుకునే ముందర ఈ అటుకులు అనేటివి నానేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నానితే చాలండి. ఇవైతే ఎక్కువ నానే పని ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మినప్పప్పునైతే వేసుకొని వాటర్ అంతా వంపేసుకొని కొద్దిగా మంచినీళ్ళు అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో అయితే తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా చూడండి, ఇదే మిక్సీ జార్లో ఇప్పుడు ఈ అరికెలు కూడా నాని ఉంటాయి. ఇవి కూడా మొత్తం అంతా మిక్సీ వేసుకోవాలి, ఒకేసారి పడతాయండి ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, అలానే మనం ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా ఈ ఈ అటుకులు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ అటుకులు వేయడం వల్ల దోశలు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడైతే మినపప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇందులో అయితే వేసుకోవాలండి. చూసారా, ఇలా మొత్తం అంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం చేత్తో కలుపుకుంటే లోపల అంతా ఈ మినపప్పు మిశ్రమం, ఈ అరికెల మిశ్రమం మొత్తం అంతా కలిసిపోతుంది. దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. మనం చేత్తో కలపడం ద్వారా మొత్తం అంతా కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారా, నేను చూపిస్తున్న విధంగా మీరు కరెక్ట్ కొలతలతో ఇలా చేసుకున్నారంటే దోశలు చాలా బాగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఇలా అయితే పిండి అయితే ఇలా కలిపేసి మనం నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం బాగా కలిసింది కదా. కానీ మార్నింగ్ అంతా బాగా పులుస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నైట్ అంతా ఇది పులనియాలి. చూడండి, దోశ వేసుకోవడానికి అయితే పెన్నం అయితే పెట్టాను. అలానే ఆనియన్ అయితే రుద్దామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి. అరికెలతో దోశ అంటే హెల్త్కి అయితే చాలా మంచిది. వారానికి ఒకసారైనా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చాలా బాగుంటాయండి.
ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటే చాలా బాగుంటాయి. చుట్టూ ఆయిల్ అయితే వేసుకుంటే ఇంకా తీసుకోవాలి. చూడండి, ఈజీగా మనం నార్మల్ దోశ లాగానే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, హెల్తీగా ఇలా అరికల దోశ చేసి పెట్టారంటే ఒక్కటి మిగల్చకుండా తినేస్తారు. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. సర్వింగ్ ప్లేట్లో అయితే తీసుకున్నామంటే దోశ అలానే పల్లీ చట్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేడి వేడిగా దోశలు అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశలు, అలానే పల్లీ చట్నీ. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.